ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ ముగిసింది. అయితే ఏ పార్టీ అధికారంలోకి వస్తుందనే విషయంలో రెండు పార్టీలు చాలా ధీమాను వ్యక్తం చేస్తున్నాయి. దానికి వాళ్ళ దగ్గర కారణాలు వాళ్ళు చెప్తున్నారు. పోలింగ్ పర్సంటేజ్ పెరగడం పూర్తిగా ప్రతిపక్షాలకు అనుకూలం అని చెప్పి తెలుగుదేశం పార్టీ చెప్తుంటే, అయితే పోలింగ్ పర్సంటేజ్ పెరిగింది, ఇది కేవలం సంక్షేమ పథకాల లబ్ధిదారుల వల్లే అని వైసీపీ కూడా కౌంటర్ అటాక్ ఇస్తుంది. సో ఏది ఏమైనా ఎవరు అధికారంలోకి వస్తారనే విషయం జూన్ ఫోర్త్ మనకు తెలుస్తుంది. ఈలోపు చాలా సంస్థలు వాళ్ళ పోస్ట్ పోల్ నివేదికలను బయట పెడుతున్నారు. రోజుకో సంస్థ తన పోస్ట్ పోల్ నివేదికలను బయట పెడుతుంది. ఈ పోస్ట్ పోల్ సర్వేలో కూడా సగం వైసీపీ అనుకూలంగా ఉంటే సగం టీడీపీకి అనుకూలంగా ఉన్నాయి. ఏదేమైనా సరే ఎవరు గెలుస్తారనేది మనకు జూన్ ఫోర్త్ తెలుస్తుంది. అయితే ఇవాళ తాజాగా పొలిటికల్ ఎడ్జ్ అనే సర్వే సంస్థ తన పోస్ట్ పోల్ నివేదికను బయటపెట్టింది. వీళ్ళు ప్రతి నియోజకవర్గానికి దాదాపుగా రెండు వేల మూడు వందల శాంపిల్స్ నుంచి మూడు వేల రెండు వందల శాంపిల్స్ తీసుకొని మేము పోస్ట్ పోల్ సర్వే చేసాం, అది యాక్యురేట్గా ఉంటుందని చెప్తున్నారు. సో ఈ పొలిటికల్ ఎడ్జ్ సర్వే ప్రకారం విజయనగరం పార్లమెంట్ పరిధిలో ఉన్న ఏడు సీట్లలో ఏ పార్టీకి అత్యధిక స్థానాలు వచ్చే అవకాశం ఉందనేది ఒకసారి చూద్దాం. విజయనగరంలో ఉన్న విజయనగరం పార్లమెంటు పరిధిలో ఉన్న ఏడు సీట్లు చూస్తే చీపురుపల్లి, గజపతి నగరం, ఎచ్చెర్ల, nelimarla, bobbili, రాజాం, విజయనగరం. సో వీళ్ళ అంచనా ప్రకారం ఈ పార్లమెంటు పరిధిలో వైసీపీ మూడు సీట్లు గెలుస్తుంది, తెలుగుదేశం కూటమి నాలుగు సీట్లు గెలుస్తుందని అంచనా వేస్తున్నారు. సో వైసీపీ గెలిచే మూడు సీట్లు చూస్తే చీపురుపల్లి, గజపతి నగరం, ఎచ్చెర్ల ఈ మూడు సీట్లు వైసీపీ ఖచ్చితంగా గెలుస్తుందని చెప్తున్నారు. ఇంకా తెలుగుదేశం కూటమి గెలిచే నాలుగు సీట్లు nelimarla, bobbili, రాజాం, విజయనగరం. సో ఈ నాలుగు సీట్లు సెవెన్ పర్సెంట్ తెలుగుదేశం కూటమి గెలుస్తుందని వీళ్ళు అంచనా వేస్తున్నారు. సో వీళ్ళ అంచనాలు నిజమవుతాయా లేక రాంగ్ అవుతాయా అనేది మనకు జూన్ ఫోర్త్ క్లారిటీ వస్తుంది.